నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. అమెరికా డాలర్తో పోలిస్తే శుక్రవారం రూపాయి విలువ 89.48కు చేరుకుని జీవితకాల కనిష్ట స్థాయికి చేరుకుంది. గత 3 నెలల్లో ఇది అత్యధిక సింగిల్ డే పతనమని ఆర్థిక రంగ నిపుణులు తెలిపారు. ఒమన్లో రియాల్తో పోలిస్తే భారత రూపాయి 232.25కు చేరిందని ఆర్థిక రంగ నిపుణుడు ఆర్ మధుసూదన్ చెప్పారు. 2025లో భారత రూపాయి విలువ దాదాపు 4.5% తగ్గిందని అన్నారు. భారతదేశ కరెంట్ అకౌంట్ లోటు జీడీపీలో 1.7% పెరిగే అవకాశం ఉందని నివేదికలు చెబుతున్నాయి. ఎగుమతి ఆదాయాలు ప్రభావితం అవ్వడం మరియు ముడి చమురుతో పాటు బంగారం మరియు వెండి దిగుమతులు పెరగడం దీనికి ప్రధాన కారణమని వెల్లడించారు. అయితే రాబోయే రోజుల్లో అమెరికాతో వాణిజ్య ఒప్పందం కొలికొస్తే భారత రూపాయి బలపడే అవకాశం ఉందన్నారు. uaeలో ఉద్యోగికి సురక్షితమైన మరియు సముచితమైన పని వాతావరణాన్ని అందించడం యజమాని బాధ్యత. ఉపాధి చట్టంలోని ఆర్టికల్ 14(2) లైంగిక, మౌఖిక, శారీరక మరియు మానసిక వేధింపులతో సహా వివిధ రకాల వేధింపులను స్పష్టంగా నిషేధిస్తుంది. ఈ రకమైన వేధింపులు యజమానులు, ఉన్నతాధికారులు, సహోద్యోగులు లేదా బాధిత ఉద్యోగితో పనిచేసే ఎవరి నుండైనా రావచ్చని నిపుణులు తెలిపారు. ఉద్యోగి పట్ల యజమాని అగౌరవంగా ప్రవర్తిస్తే లేదా ఇతరుల సమక్షంలో మిమ్మల్ని కించపరిచేలా భాషను ఉపయోగిస్తుంటే లేదా అరుస్తుంటే అతనికి కనీసం 6 నెలల జైలు శిక్ష లేదా 5,000 దిర్హాముల వరకు జరిమానా విధించేలా uaeలో అమల్లో ఉన్న చట్టంలో పేర్కొన్నారు. దీంతో పాటు నేరుగా మానవ వనరులు మరియు ఎమిరేటైజేషన్ మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేయొచ్చని హెచ్ నిపుణులు వెల్లడించారు. రవాణా నిబంధనలను ఉల్లంఘించిన 1349 మందిని అదుపులోకి తీసుకున్నట్లు ట్రాన్స్పోర్ట్ జనరల్ అథారిటీ ప్రకటించింది. వీరందరూ నవంబర్ 15 మరియు 21 మధ్య అనుమతి లేకుండా ప్రయాణికులను తరలిస్తూ పట్టుబడ్డారని పేర్కొంది. వారి వాహనాన్ని సీజ్ చేయడంతో పాటు జరిమానాలు విధించినట్లు వెల్లడించింది. అయితే పదే పదే ఎస్ఆర్ 11,000 వరకు జరిమానా మరియు 25 రోజుల వరకు వాహనాన్ని సీజ్ చేస్తామని హెచ్చరించారు. లైసెన్స్ లేని ప్రయాణికుల రవాణా సేవలను నిర్వహించడం వల్ల ఎస్ఆర్ 20,000 వరకు జరిమానా మరియు పునరావృత నేరాలకు 60 రోజుల వరకు వాహనాన్ని సీజ్ చేసేలా చట్టంలో నిబంధనలున్నాయని అథారిటీ గుర్తు చేసింది. 2026 ఫిబ్రవరి 1 నుండి 4వ తేదీ వరకు దోహాలో వెబ్ సమిట్ qatar 3వ ఎడిషన్ జరగనుంది. దీన్ని ప్రమోట్ చేసేందుకు runway to web summit Qatar పేరిట వాషింగ్టన్లో కార్యక్రమాన్ని qatar స్టేట్ రాయబార కార్యాలయం నిర్వహించింది. ఇందులో టెక్నాలజీ రంగంలోని యుఎస్ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన ప్యానెల్ సెషన్లో జీసీఓలోని studies and strategic planning director Saud Ahmed Al Boyin పాల్గొన్నారు. వెబ్ సమిట్ qatar ఆవిష్కరణలను ప్రపంచ పర్యావరణ వ్యవస్థలను అనుసంధానించే ప్రముఖ వేదికగా మారిందని తెలిపారు. గత ఏడాది సుమారు 100 స్టార్టప్లు దోహాకు తరలివచ్చాయని, ఈ సంఖ్య వచ్చే ఏడాదికి 200కు చేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఖైతాన్లోని కింగ్ ఫైసల్ రోడ్లో రెండు దిశలలోని లెఫ్ట్ ఫాస్ట్ లేన్ను నిర్వహణ పనుల కోసం మూసివేస్తున్నట్లు ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ సెక్టార్ ప్రకటించింది. ఇబ్రహీం అల్ ముజైన్ స్ట్రీట్ మరియు కింగ్ ఫైసల్ రోడ్ ఇంటర్సెక్షన్ వద్ద మూసివేయబడుతుందని తెలిపారు. ఈ కీలక రోడ్ లేన్ మూసివేత 21 రోజుల పాటు అమల్లో ఉంటుందని వెల్లడించారు. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని, ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని సూచించారు. డ్రైవర్లు ఎప్పటికప్పుడు ట్రాఫిక్ అలర్ట్లను గమనిస్తూ ఉండాలని సూచించారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు Sheikh Mohammed bin Isa Al Khalifa బహ్రెయిన్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం లభించింది. అనంతరం UAE presidential guards Hamad bin Isa airborne brigade మరియు Bahrain defence force royal guard భాగస్వామ్యంతో జరిగిన ఉమ్మడి bahrain uae సైనిక విన్యాసాలు తిలకించేందుకు రబ్దాన్ షువైమాన్కు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాయల్ bahrain వైమానిక దళం స్క్వాడ్రన్కు మహమ్మద్ బిన్ జాయిద్ స్క్వాడ్రన్ అని పేరు పెట్టనున్నట్లు ప్రకటించారు. ఇది రెండు దేశాల మధ్య దీర్ఘకాలిక సోదర సంబంధాలు మరియు సహకారాన్ని బలోపేతం చేయడంలో షేక్ మొహమ్మద్ బిన్ జాయద్ చేసిన ప్రయత్నాలను గౌరవిస్తుందని వెల్లడించారు. ఆ తర్వాత హమద్ బిన్ ఇసా ఎయిర్బోర్న్ బ్రిగేడ్లో పలువురు అధికారులకు మెడల్స్ ప్రదానం చేశారు. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.